JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా kavali పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డులో వల్లేరు కిరణ్ కుమార్, ఎస్కే అలహార్ అలాగే ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి గడప గడపకు తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈవీఎంల డమ్మీ బోర్డులతో ప్రజలకు అవగాహన కల్పించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కావలి అసెంబ్లీ అభ్యర్థి దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇరువురి ఉమ్మడి గుర్తు సైకిల్. ఈ సైకిల్ గుర్తుకు ఈవీఎం బోర్డులో 2వ నెంబర్ స్థానంలో ఉంటుందని, దానిపైన గట్టిగా నొక్కి పడితే కీ అనే శబ్దం వచ్చి లైట్ వెలిగి సైకిల్ గుర్తుపై మీరు వేసిన ఓటు పడినట్లు కనిపిస్తూ నిర్ధారణ చేసుకోవచ్చని వివరించారు. దీంతో కొంతమంది ప్రజలు ముందుగానే ఓటు వేసే విధానంపై అనుమానాలు లేకుండా తెలుసుకున్నామని ప్రజలు మంచి సంకేతాలను ఇస్తూ వచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
సార్ నొక్కి చూడండి. సెకండ్ది మళ్ళీ కృష్ణారెడ్డి గారు రెండో, అది కూడా రెండు. ఫస్ట్ది రెండే, రెండోది రెండు. మొట్టమొదటి నమూనా చూపిస్తున్నాం కదా, తర్వాత ఎంపీ గారికి రెండో నెంబర్.
ఎమ్మెల్యే రెండో నంబర్.
కాగితం మీద ఉంటుంది,
మీకు అక్కడ పోతే ఇలాంటి ఈవీఎం
ప్రాసెస్ ఉంటుంది.
దానికి ఎదురుగా సైడ్ ఉంటుంది. రెండో నంబర్ ఉంది, రెండో నంబర్. తర్వాత రెండో బూత్లోకి వచ్చి ఎమ్మెల్యే రెండో నంబర్,
రెండు రెండో నెంబర్ మీద
రెండో నంబర్ మీద ఎమ్మెల్యే బటన్
మీకు అర్థం అవుతుంది.
వన్
సౌండ్ రావాలి.
సేమ్ రెండోది కూడా ఇది
దీని మీద నొక్కావనుకో,
మన రెండు ఓట్లు రెండో నెంబర్ మీద.
ఇది బ్యాలెట్ ఇది ఒకటో నెంబర్ వచ్చిందంటే రెండో నెంబర్ నేను తీసుకురాకపోతే చేయటం దాని మీద వచ్చిందంటే సౌండ్ వచ్చిందనుకో పడినట్టు. అట్లా రెండో దానికి కూడా సౌండ్ రాకపోతే ఆగి సౌండ్ రాలేదని చెప్పాలి నువ్వు. చెప్తే వాళ్ళు మనకు చూస్తారు, అప్పుడు నొక్కొచ్చు. రెండో దానికి కూడా సేమ్ రెండో నెంబర్లో సైడ్ నొక్కేదానికి ఇది
రెండు ఓట్లు రెండో నెంబర్ మీద నొక్కండి రెండు సార్లు.
అట్లా అలా సౌండ్ వస్తుంది, వస్తే ఓటు పడినట్టు నీకు.
రెండు బాక్సులు ఉంటాయి.
అది గుర్తుపెట్టు.
రేపు నువ్వు ఓటు కాడికి నడుచుకుని వస్తావా?
ఆటో ఉంటుంది,
అది రాలేకపోతే నువ్వు బాడీ మీద ఒక నెంబర్ రాస్తా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే వచ్చి తీసుకుని పోతాను నేను.
ఫోన్ చేయి ఆటో.
నువ్వు రాలేకపోతే మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాంలే.
మేము వస్తాంలే ఆ రోజు, మేము
అందుకే
బండి మీద ఎక్కించుకోవటం, ఆటోలో తీసుకుని వెళ్ళిపోతాం, తీసుకెళ్తాం.
వస్తాంలే
అదే.
రేపు మాత్రం మేము ఉంటాం ఖచ్చితంగా ఆ రోజు.
ఆ రోజు మేము ఖచ్చితంగా వస్తాం.